హాయ్, నమస్తే అండి. Welcome to MD vari vantalu. Please దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇది అంత హెల్దీ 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 ఉప్మా, అది కూడా గోధుమ రవ్వ రాగి పిండితో చేశానండి. సో మామూలుగా ఇంతగానం ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు ఈవినింగ్ మా పిల్లలకి స్నాక్ కింద అయితే ఇది చేసి పెట్టాను. రాగానే తింటారు, కొంచెం అంటే హెల్దీ ఫుడ్ కదా అని చెప్పేసి అని. ఇది గోధుమ రవ్వ రాగి పిండితో అని వాళ్ళు వద్దంటే వద్దన్నారు, అరిసి పెట్టానండి, తిన్నాక చాలా బాగుందని చెప్పేసి అయితే అన్నారు. అందుకని మరీ మరీ చెప్తున్నాను. సో దీనికోసం సన్న గోధుమ రవ్వ ఒక గ్లాసు, రెండు గ్లాసులు రాగి పిండి, క్యారెట్, పచ్చిమిర్చి, బీన్స్, కొత్తిమీర, కరివేపాకు. సో ఇదైతే దీనికోసం అయితే నేను మొత్తం ఏడు గ్లాసుల వాటర్ అయితే మరొక పొయ్యి మీద రెడీగా వేడి చేసుకుని పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే వెంటనే మొత్తం ప్రిపరేషన్ అయిపోయాక హాట్ వాటర్ పోస్తే ఫాస్ట్గా అయిపోతుంది, అందుకని. సో మనం బాండి పెట్టేసుకొని ఇందులో పోపుకి జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. సో పోపు వేగిన తర్వాతకి ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, అదేవిధంగా క్యారెట్, బీన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ లైట్ కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేయించుకోవాలి. సో మీరు ఇక్కడ తాలింపులో నూనెకి బదులు నెయ్యి అయినా వాడుకోవచ్చండి, ఇంకా హెల్తీగా కావాలి అనుకుంటే. సో ఇందులో కొంచెం కరివేపాకు వేసుకున్నాక ఒక గ్లాసు గోధుమ రవ్వ కూడా వేసుకుని ఒక్క నిమిషం అయితే వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే రెండు గ్లాసుల రాగిపిండి, మొత్తం మూడు గ్లాసులు అండి. మూడు గ్లాసులకి ఏడు గ్లాసుల వాటర్ అయితే నేను హీట్ చేసుకొని పెట్టుకుంటున్నాను పక్కన. సో ఒక్క నిమిషం వేయించుకున్న తర్వాతకి ఇందులో రుచికి సరిపడిన సాల్ట్ వేసుకొని ఇప్పుడు ఇందులో మనం రెడీగా వేడి చేసుకున్న హాట్ వాటర్ కూడా యాడ్ చేసి లో ఫ్లేమ్లో ఒక ఐదు ఆరు నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే గోధుమ రవ్వ రాగిపిండి ఉప్మా రెడీ.